దేవుని మహిమార్థమై మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో నీతి నివసించే రాబో లోకము అను మా ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ నా శుభములు తెలియపరుచున్నాను. ప్రియమైన దేవుని వల్లారా, ఈ ఛానల్ ద్వారాగా సత్య సంబంధమైన అనేక అంశాలను మీకు క్లుప్తంగా మరియు అర్థవంతంగా తెలియపరచాలనేదే మా ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. నేటి దినాన మనం మాట్లాడుకుంటున్న అంశం ఏంటంటే పునరుత్థానము. పునరుత్థానం అనేది ప్రపంచ క్రైస్తవుల నిరీక్షణ యొక్క మూలమని, దేవుడు మనకు వాగ్దానం చేసినటువంటి ఆ నిత్య జీవాన్ని మనం పొందుకోవాలంటే మనం పునరుత్థానం పొందవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని. కాబట్టి ఎవరికైతే ఈ పునరుత్థానాన్ని గురించినటువంటి పూర్తి అవగాహన ఉండదో వారు క్రైస్తవులు అని చెప్పుకునేటువంటి అర్హత లేదని, కాబట్టి పునరుత్థానం గురించిన పూర్తి అవగాహన పొందుకోవాల్సిన అవసరత మనకు ఎంతైనా ఉందనేటువంటి సత్యాన్ని మీరు గ్రహించాలనేదే మా ఉద్దేశం. ఎవరు పునరుత్థానం పొందుతారు, ఎప్పుడు పునరుత్థానం పొందుతాము, ఎలా పునరుత్థానం పొందుతాము, ఎవరు మనల్ని పునరుత్థానులుగా చేస్తారు, మనము పునరుత్థానము పొందేంత వరకు మరణించిన వారు ఎక్కడ ఉంటారు, పునరుత్థానం వలన ఎవరికి ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి అనేక ప్రశ్నలకు సమాధానంగా మనం బైబిల్ నుంచి నెతుక్కోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకని పునరుత్థానం గురించి ఆవశ్యకత మీకు చెప్పాలని ఆలోచిస్తున్నామంటే, చనిపోయిన వారు దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు అనేది కొందరు బోధిస్తున్నారు. ఆత్మ శరీరం విడిపోవటమే మరణించటము. అలాగా విడిపోయినటువంటి ఆత్మ శరీరము, ఆత్మకు మరణం ఉండదు, ఆత్మ మరొక చోట జీవిస్తుంది అనేటువంటి అనేకమైనటువంటి బైబిల్కు సంబంధం లేని అంశాలను లోకంలో బోధిస్తూ పునరుత్థానం గురించినటువంటి పూర్తి అవగాహనను కల్పించలేకపోయింది. ఎవరు చనిపోయినా మనం చూస్తుంటాము, వారి ఆత్మ శాంతించాలని, వారిని దేవుడు పరలోకంలోకి చేర్చుకోవాలని ప్రార్థన చేస్తూ ఉంటారు. అది పునరుత్థానం మీద అవగాహన నుండి చేసేటువంటి ప్రార్థన కాదు, వారి యొక్క మాటలు కూడా వాక్యానుసారం కాదు. సో కాబట్టి ఈ పునరుత్థానం అనేది క్రైస్తవులకు ఎంతో ప్రాముఖ్యమైంది. అసలు క్రైస్తవ్యం కట్టబడటానికి అనేక కారణాలు ఉన్నాయి, కానీ దాంట్లో ముఖ్యమైన కారణము ఈ పునరుత్థానం. ఈ పునరుత్థానం మీద పూర్తి అవగాహన లేకుండా క్రైస్తవులమని చెప్పుకునేవారు వేషధారులనే చెప్పాలి. కాబట్టి పునరుత్థానాన్ని గురించినటువంటి పూర్తి అవగాహన మీకు అందించాలని, పునరుత్థానం గురించినటువంటి ప్రశ్నలు మీ దగ్గర ఉంటే కనుక వాటిని కామెంట్ రూపంలో మాకు తెలియజేయాలని, మరి పునరుత్థానం గురించినటువంటి పూర్తి సమాచారము అనేక పార్ట్ పార్ట్లుగా మీకు అందించాలని, మొత్తానికి పునరుత్థానం గురించిన పూర్తి యొక్క సమాచారం బైబిల్ నుంచి మీకు తెలియజేయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశము. సో కాబట్టి ఈ ఛానల్ను మీరు వీక్షిస్తూ ఈ పునరుత్థానం గురించిన పూర్తి అవగాహన పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మాటలు ముగిస్తున్నాము. మీ అందరికీ నా వందనాలు.